హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గతంలో మనం చూసినట్లుగా మన ఐటీడీఏ ప్రాజెక్టు ద్వారా సావిటి బయ్యన్న అనే రైతు సీతాఫలముని తోటని మన ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాం ద్వారా ఏర్పాటు చేసుకుంటూ జరిగింది. అతను గత సంవత్సరంలో అతను పొలంలో ఏర్పాటు చేసుకున్నటువంటి మనం ఉపరితల ఫారం పాండ్ లాగా ఏ విధంగా ఏర్పాటు చేసుకుని మొక్కల్ని బాటిల్ ద్వారా పెంచుతున్నారు అది గమనించాము. అదేవిధంగా అతను తను నివసించేటటువంటి కాలనీలో ఉన్నటువంటి ఏదైతే కాలనీకి సప్లై చేసే మోటార్ ఉంటుందో ఆ మోటార్ బోర్వెల్ దగ్గర లీక్ అయ్యేటటువంటి వాటర్ని అతని ఇంటికి దగ్గరలో ఉండటం చేత అతను ఆ వాటర్ వృధా కానివ్వకుండా అతని ఇంటి ఆవరణలో అదేవిధంగా ఒక మట్టితోనూ రాళ్ళతోనూ ఒక నీటి తొట్టిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అనుసంధానంగా ఆ లీక్ అయ్యే వాటరు పోకుండా మన పీవీసీ పైపుల ద్వారా అతను ఆ కాలనీలో వాటర్ మోటార్ వేసినప్పుడల్లా కూడా ఆ లీక్ అయ్యే వాటర్ని ఈ విధంగా పైపు ఏర్పాటు చేసుకొని అతను ఆ నీటి తొట్టిలోకి మళ్ళించుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి అతను వృధాగా పోయే నీటిని అతను కాపాడుకొని సేవ్ చేసుకుంటున్నారు, స్టోర్ చేసుకుంటున్నారు. సో అది కరెంట్ ఉన్నప్పుడు మోటార్ వేసినప్పుడు ఆ వాటర్ అంతా కూడా వచ్చేసి ఆటోమేటిక్గా అతను ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ తొట్టిలో పట్టడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ నుండి ఆ నీరన్నీ కూడా నిండిన తర్వాత ఇది గత సంవత్సరం మనం సందర్శించినప్పుడు తీసినటువంటి వీడియో. దీని ప్రతిఫలాలు మనకి ఈ సంవత్సరం సెకండ్ ఇయర్లో క్లియర్గా కనిపిస్తుంది. అది నేను చివరిలో కూడా ఒకసారి మీకు ఆ తోట రీసెంట్గా నేను పరిశీలించినప్పుడు ఎలా ఉందో ఒకసారి చూద్దురు కానీ, అదేవిధంగా అతను ఆ విధంగా పైపులు బిగిస్తున్నారు. బిగించేసి మోటార్ ఆ నీళ్లు డైరెక్ట్గా అటు వెళ్ళటం అనేది జరుగుతుంది అన్నమాట. కాబట్టి ఈ విధంగా అతను కొద్దిపాటి తెలివితేటలతో మనం ఏదైతే ప్రాజెక్ట్ ద్వారా మొదటి సంవత్సరానికి ఆర్థిక సాయం అందించామో ఆ మొత్తంతో పైపులు కానీ చిన్న మోటార్ కానీ అతను ఏర్పాటు చేసుకోవటం జరిగింది. కాబట్టి ఆ విధంగా ఆ మొత్తాన్ని కూడా వినియోగించుకోవడం, ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం ద్వారా అతను విజయవంతంగా మొక్కలను మొదటి సంవత్సరం దాదాపుగా నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ బతికించుకున్నారు. సో ఈ వాటర్ మోటార్ వేశారు. ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా పీవీసీ పంపు ద్వారా మనకి అతను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ నీటి తొట్టిలోకి వెళ్ళిపోతుంది. ఒకసారి మీకు అక్కడ వరకు కూడా చూపిస్తాను.
సో ఇతనికి అందుబాటులో ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకున్నారు. ఇది కూడా అతని యొక్క పనితనానికి, తెలివితేటలకి మనం మెచ్చుకోవచ్చు. చూడండి, తొట్టిలో ఎప్పుడూ నీళ్లు ఉండేటట్టుగా, ఎప్పుడు కరెంట్ వేసి మోటార్ వాళ్ళు వేసినప్పుడు పంచాయతీ వాళ్ళు ఆ వాటర్ పోకుండా ఇతను జాగ్రత్తగా కొలిసి పట్టుకుని ఈ విధంగా సేవ్ చేసుకోవటం అనేది జరుగుతుంది. సో ఈ వాటర్ని ఇక్కడ నుంచి మరలా మోటరు, అదేవిధంగా మన పైపుల ద్వారా అతని పొలంకి దాదాపుగా రెండు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పొలంకి తీసుకుని వెళ్ళిపోయి అతను అక్కడ ఏర్పాటు చేసుకున్న పానపాంలోకి నింపుకొని అక్కడి నుంచి బాట్లింగు, అదేవిధంగా మన పైప్స్ ద్వారా కూడా తోటకి పెట్టుకోవటం అనేది జరుగుతుంది. అతని కష్టానికి ఒక్కసారి అతని ప్రయత్నానికి అభినందనలు తెలియజేసి రెండవ సంవత్సరం కూడా అతనికి అన్ని ఆర్థిక సాయం అందేటట్టు చూస్తానని తెలియజేసి అక్కడి నుంచి రావడం జరిగింది. సో ఆ కృషికి తగ్గ ఫలితం ఇప్పుడు మనం అతని పొలం సందర్శించినప్పుడు ఉన్నటువంటి మొక్కల సర్వైవల్, అదేవిధంగా పచ్చదనాన్ని గమనించవచ్చు. Thank you.